హాయ్ హలో, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్య కొంచెం బాగోక నేను ఏమీ చేయలేదు. ఈరోజు నేను సావిడం కూర వండుతున్నాను. ఇది చాలా బాగుంటుంది. ఆవిడ తెచ్చింది, తెస్తే తీసుకున్నాను నేను. చాలా టేస్టీగా ఉంటుంది. చూడటానికి పాములా కనిపిస్తుంది కానీ ఇది సావిడం తినే చేప. చాలా బాగుంటుంది. ఒకటే ముళ్ళు ఉంటుంది. ఇంక ఇవన్నీ కూడా ఇలా శుభ్రం చేసుకోవాలి మొత్తం అంతా కూడా. దీనికి పులుసు కట్ట ఏమీ ఉండదు, కొంచెం మెరుపు లాంటిదే ఉంటుంది. అదంతా కూడా ఇలాగ నీళ్ళు పోసుకొని శుభ్రంగా పాముకుంటే సరిపోతుంది. ఈ విధంగానే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఇగురు వండుకోవచ్చు, పులుసు వండుకోవచ్చు. ఎప్పుడన్నా మీకు దొరికితే ట్రై చేయండి. ఈ ఎండు సావిడాలు ఉంటుంది, ఇది పచ్చి సావిడము. పచ్చి సావిడాలు తక్కువగా దొరుకుతాయి, ఎండు సావిడాలు అయితే ఎక్కువ అత్తమాట దొరుకుతాయి. కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా దీంట్లోకి నేను ఒక ఉల్లిపాయ, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, 2 కరివేపాకు రెబ్బలు ఇవన్నీ వేసుకొని మిక్సీ ఆడేసుకున్నాను కదా. దాంట్లోనే ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లోకి కొంచెం ఉప్పు కారం వేసి పెట్టుకున్న చేపలు పక్కన పెట్టుకున్నాను, అవన్నీ ఇందులో వేసుకుంటున్నాను. ఎక్కువ కలిపితే ఇది అయిపోద్దని కొంచెం వాటర్ కూడా పోస్తాను నేను, ఎందుకంటే ఉల్లిపాయ అయిపోయింది కదా. ఇవి ఇలా చేపలు గమ్ముని ఇది అవుతాయి అందుకును. ఇంకా చూసారు, ఈ విధంగానే మొత్తం అంతా ఉడుకుతుంది కదా. ఇంకా సగం ఉడకాలి. దీంట్లో మసాలా కూడా వేసాను నేను, వేసి కొంచెం కలుపుతున్నాను. బాగా ఉడికేదాకా ఉంచుకుందాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ మీరు అందరూ ఆదరిస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా నీకు వచ్చేసరి మొత్తం అంతా కూడా నూనె అంతా పైకి తేలేదాకా దీన్ని వండుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు దొరికితే మటుకు. Thank you.